ఏపీ న్యూస్ కి స్వాగతం. రామచంద్రాపురం రాజగోపాల్ సెంటర్ నుండి హెల్మెట్ ధరించడంపై అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ రఘువీర్ మాట్లాడారు. రామచంద్రపురం, ద్రాక్షారామం, పామర్రు, అంగర, మండపేట, రాయవరం పోలీసు సిబ్బంది పాల్గొని రామచంద్రాపురం నుండి మండపేట వరకు ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలిపారు. నేషనల్ హైవే అథారిటీ ప్రకారం గంటకి యాభై యాక్సిడెంట్లు అవుతున్నాయని, సుమారు ఇరవై మంది చనిపోతూ ఉన్నారని, హెల్మెట్ లేకుండా బైక్స్ పై వెళ్తున్న వారు ఎనభై ఏడు శాతం యాక్సిడెంట్ గురవుతున్నారని, అలాగే దేశం మొత్తం మీద యాభై రెండు వేల మంది ప్రమాదాలకు గురవుతున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ రోజు నుండి ఎవరైనా హెల్మెట్ ధరించకపోతే నూట ఎనభై ఐదు ఎంవీ యాక్ట్ కింద అరెస్టు చేస్తామని, అలాగే మద్యం తాగి వాహనాలు నడిపినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం CI Venkataramana, SI Nageswararao, Pamarru SI Jani Basha మరియు మండపేట రూరల్ ఎస్ఐ సురేష్ బాబు, పోలీసు సిబ్బంది ఉన్నారు.
ఈరోజు రామచంద్రపురం సబ్ డివిజన్ పరిధిలో రామచంద్రపురం police station, Angara police station, Pamarru police station, Draksharamam police station, అలానే Mandapeta rural police station, Rayavaram police station సిబ్బంది అంతా ఇక్కడికి వచ్చి రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద రోడ్ అవేర్నెస్ వీక్లో హెల్మెట్ ధరించాలి అనే ఒక రోడ్డు అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. రామచంద్రపురం సబ్ డివిజన్ పోలీసు మిత్రులు, మీడియా మిత్రులు, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కలిసి ఇది చేపట్టడానికి ముఖ్య కారణం, మనకి స్టాటిస్టిక్స్ చూసుకుంటే నేషనల్ హైవేస్ రిపోర్ట్ ప్రకారం గంటకి యాభై యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ జరిగిన యాభై యాక్సిడెంట్లో కనీసం ఇరవై మంది చనిపోవడం జరుగుతుంది. బైక్ యాక్సిడెంట్స్ చూసుకుంటే సంవత్సరానికి ఎనభై ఏడు శాతం బైక్ యాక్సిడెంట్లో హెల్మెట్ లేని కారణంగానే చనిపోవడం జరుగుతుంది. కనీసం యాభై రెండు వేల మంది మన ఇండియా మొత్తంలో హెల్మెట్ లేని కారణంగా చనిపోవడం జరుగుతుంది. దీని దృష్ట్యా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఈరోజు పోలీస్ వారు ఈ అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే హెల్మెట్ ధరించకపోయినా, లేకపోతే మద్యం సేవించి వాహనం నడిపినా one eighty five M V act ప్రకారం, త్రీ ఎయిటీ వన్ బిఎన్ఎస్ ప్రకారం శిక్ష విధించడం జరుగుతుందండి. ఇవి అవాయిడ్ చే చేస్తూ మనం హెల్మెట్ ధరించి మన ప్రాణాన్ని కాపాడుకుంటూ బైక్ నడపడం చేస్తే మంచిది. మనము అనవసరమైన ఖర్చులు దేనికో ఎన్నో చేస్తాం.
ఎవరు లేరండి రామూర్తి గారు పని చేయడానికి.
ఎలాగున్నాడు?
తీసుకో.
రావడానికి.